గుజరాత్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో మృతులకు క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న జిల్లా బీజేపీ కార్యాలయంలో సమావేశంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, పార్టీ నాయకులు సంతాపం ప్రకటించారు. విమాన ప్రమాదంలో మృతి చెందిన గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. వారు మాట్లాడుతూ మృతుల కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవడంతో పాటు మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రామ్మోహన్ నాయుడు నిన్నటి నుంచి ఘటనా స్థలం వద్దే ఉన్నారని, ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ ప్రమాద స్థలాన్ని సందర్శించారని తెలిపారు. ఎంత పరిహారం ఇచ్చినా వారి కుటుంబానికి జరిగిన నష్టం తీర్చలేదని పేర్కొన్నారు. పూర్వ అధ్యక్షులు Bommala Dattu, state vice president Relangi Sridevi, Adabala Ramakrishna, Narsipalli Harika, Rangula Gopi, Maddipati Rajani, Bora Ramachandrarao, Koraganti Satish, Yanapu Yesu, Erra Nagadevi, Ravikumar, Pavan, K Srinu, Kakarala Pavan Kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ విమానంలో ఉన్నటువంటి ప్రయాణ.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అత్యంత భారతదేశ చరిత్రలో అత్యంత విషాదకరమైన రోజు. గుజరాత్ నుంచి లండన్ టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా విమానం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు టేకాఫ్ అవడం, వెంటనే ఆ పక్కనే ఉన్న బీజే మెడికల్ కాలేజ్ క్యాంపస్ పైన కూలిపోవడం, దాదాపుగా రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందినట్టుగా ఇప్పటివరకు మనకి సమాచారం. ప్రయాణికుల్లో ఒకే ఒక్కరు బిస్వాల్ అనే ఒక వ్యక్తి తప్ప మిగిలిన అందరూ మృతి చెందడం, పన్నెండు మంది సిబ్బందితో సైతంగా. అదేవిధంగా వైద్య కళాశాలలో మెడికోలు కానీ ఇతర సిబ్బంది కానీ ఇరవై నాలుగు మంది చనిపోయినట్టుగా ఇప్పటివరకు ప్రాథమికంగా ఉన్న సమాచారంతో ఒక్కసారిగా యావత్ భారతదేశం దిగ్భ్రాంతికి లోనైంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం కావటం, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో కలిసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు హుటాహుటిన అక్కడికి చేరుకోవడం, పరిస్థితిని సమీక్షించడం, ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఇటువంటి సంఘటన దురదృష్టకరమైన సంఘటన. ఇది యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన నేపథ్యంలో ప్రధానమంత్రి గారు కూడా ఇవాళ అక్కడ మృతుల కుటుంబాలకు అండగా నిలుస్తామని, బాధితుల కుటుంబానికి అండగా నిలుస్తామని ప్రకటించారు. అదేవిధంగా ఎయిర్ ఇండియా కూడా మృతుల కుటుంబాలకి కోటి రూపాయల చొప్పున పరిహారం, అదేవిధంగా ఎవరైనా గాయపడ్డ మెడికోలు వాళ్ళందరూ ప్రొఫెసర్స్ ఉన్న వాళ్ళందరికీ తక్షణమే వైద్య సహాయం అందించడంతో పాటు వాళ్ళందరికీ అన్ని విధాలుగా ఆసరాగా ఉంటామని ప్రకటించారు.
నిన్న జరిగినటువంటి ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేయడం జరిగింది.
వీరికి అన్ని విధాల ప్రభుత్వం సహాయ సహకారాలను అందిస్తుంది. ప్రధానమంత్రి గారు ఈరోజు అహ్మదాబాద్ చేరుకోవడం జరిగింది. అలానే నిన్న నుంచి మన హోంమంత్రి గారు, పౌర విమాన శాఖ మాత్యులు అక్కడే ఉండి నేను పూర్తిగా మానిటరింగ్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పరిస్థితి మరొకసారి ఉత్పన్నం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి ఉత్పన్నమైంది. వారికి, కుటుంబాలకి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుంది.